డా. పితాని అన్నవరం స్వతంత్ర అభ్యర్థిగా భారీ కాన్వాయ్తో కాకినాడ రూరల్ ఎమ్మార్వో ఆఫీసుకు చేరుకుని నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ పితాని అన్నవరం మీడియాతో మాట్లాడుతూ సమాజానికి మంచి వైద్య సేవ చేయాలని, యువతి యువకులకు మంచిగా చదివించాలని ఉద్దేశంతో హాస్పిటల్, కాలేజీలు పెట్టారని, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మరెన్నో ఉచిత వైద్య సేవలు అందించామన్నారు. కాకినాడ రూరల్ ప్రజలు తనకు ఓటేసి గెలిపించవలసిందిగా కోరారు.
నమస్కారం, నా పేరు డాక్టర్ పితాని అన్నవరం. ఈరోజు కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలో దిగేందుకు నామినేషన్ దాఖలు చేసి ఉన్నాము. నేను మరి ఎంబీబీఎస్ ఆంధ్ర మెడికల్ కాలేజీలో, ఎండి రంగరాయ మెడికల్ కాలేజీలో చదివి ఎన్నో ఆశలతో, అంటే సమాజానికి మంచి వైద్య సేవలు అందించాలి, సమాజంలో ఉన్న యువత యువకుల్ని మంచిగా చదివించాలనే ఉద్దేశంతో మరి హాస్పిటల్ ప్రస్తుత పరిస్థితుల్లో మరి నా వర్గాలు ఏవైతే ఉన్నాయో అవి రాజకీయంగా మరి అన్యాయానికి గురవుతూ ఉన్నాయి. మరి కాకినాడ రూరల్ నియోజకవర్గాన్ని తీసుకుంటే కనుక నా వర్గాలు దాదాపుగా 80% ఉన్నాయి. మేము పదే పదే అడిగాము రాజకీయ పార్టీని, పదే పదే మాకు మా రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ మరి నా అవసరం వాళ్ళకు ఉందని గుర్తిస్తే కనుక డెఫినెట్గా నా పేరు మీద ఓటేస్తారు. ఓటేస్తే కనుక వాళ్ళు ఏదైతే నమ్మకం నా మీద పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా డే వన్ మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు కూడా నేను వాళ్ళ సేవలోనే ఉంటానని చెప్పేసి మీ పత్రికాముఖంగా తెలియజేస్తూ
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.